Hi friends, welcome to my channel Sailu's Family Tales. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీరందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అదేవిధంగా మేము కూడా బాగున్నామన్నమాట. ఇంక ఈరోజు వ్లాగ్ వచ్చేసరికి ఏంటంటే సాటర్డే రోజు తీసిన వ్లాగ్ అనమాట. ఇంకా మీలో ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నారనుకోండి, please subscribe to my channel. అదేవిధంగా ఈ వీడియోని ఎక్కడా స్కిప్ కాకుండా చూడండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మార్నింగ్ కొంచెం లేట్గానే లేచాను, ఎందుకంటే ఆ రోజు పిల్లలకైతే స్కూల్ లేదనమాట. ఎట్లాగో మా హస్బెండ్ కూడా ఇంట్లోనే కదా అన్నట్టు లేట్గా అయితే లేచానమాట. ఇంకా లేచేసి ఫస్ట్ అయితే ఇల్లు ఊడ్చేసుకొని తుడిచేసుకొని జీలకర్ర వామ్ వాటర్ అయితే పెట్టేశాను. ఇంకా అదైతే తాగేసాను అనమాట. ఇంకా తాగేసిన తర్వాత ఇంకా పొయ్యి పైన ఏంటంటే హెయిర్ కేర్ కోసం ఏంటంటే ఫ్లాక్స్ సీడ్స్ జెల్ అయితే తయారు చేశాను అనమాట. ఎందుకంటే యాక్చువల్గా ఆ రోజు పిల్లలకి తలస్నానం పోద్దాము అన్నట్టు తయారు చేశాను, కానీ వాళ్ళైతే లేటుగా లేచారనమాట. ఇంకా అందుకోసమే ఆ రోజు అయితే పోయలేదు. ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అయి వచ్చేసాను అనమాట. నేను లైట్గా పెట్టేసుకొని తలస్నానం అయితే చేసేసాను అనమాట. ఇంకా తలస్నానం చేసేసుకొని నేను ఎవ్రీ వెనస్డే అండ్ సాటర్డే పూజ సామాన్లు మొత్తం క్లీన్ చేసుకుంటాను. ఇంకా పూజ సామాన్లు అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇంకా పూజ సామాన్లు క్లీన్ చేసేసుకొని పూజ అయితే చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా సాటర్డే మా హస్బెండే చేస్తారులే, కానీ ఆయన వాళ్ళ ఫ్రెండ్తో పాటు చిన్న పని ఉంటే బయటికి వెళ్ళారనమాట మార్నింగ్ మార్నింగే. ఇంకా ఆయన వచ్చేసరికి లేట్ అవుతుంది అన్నారనమాట. ఇంకా అందుకోసమే నేనే పూజ అయితే చేసేసాను. ఇంకా ధూపము, దీపము, నైవేద్యము, ఇంకా కనకధార స్తోత్రం అయితే కంపల్సరీ చదువుకుంటాను కాబట్టి ఇంకా కనకధార స్తోత్రము, గోవిందనామాలన్నీ చదివేసుకొని ఇంకా హారతి అయితే ఇచ్చేసాను. ఇదిగోండి ఈ జెల్ అయితే ఇలా వచ్చిందనమాట. ఇంకా మా హస్బెండ్ కూడా వచ్చారు అప్పుడే. తను వచ్చేటప్పుడు ఇంకా కొత్తిమీర లేదు అంటే ఇంకా సర్లే అన్నట్టు కొత్తిమీర అయితే తీసుకొని వచ్చారనమాట. తట్టు ఫ్రెష్గా కనిపించిందంటే నాటుగుంది బాగుంది అనేసి తీసుకొని వచ్చారు. ఇంకా దాన్ని అయితే డబ్బాలో అయితే స్టోర్ చేసుకుంటున్నాను. ఎందుకంటే నేను ఆకుకూరలు వచ్చిన వెంటనే క్లీన్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటాను. ఇదిగోండి ఈ జెల్ ఉంది కదా, ఈ జెల్లిని గ్లాస్ బాటిల్లో పోసేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంకా సండే రోజు తలస్నానం పోయొచ్చు అన్నట్టు. ఇంకా మా హస్బెండ్ మధ్యలో కాల్ చేసి చెప్పారనమాట, నేను బ్రేక్ఫాస్ట్ తీసుకొని వస్తాను, నువ్వేం ప్రిపేర్ చేయకు అన్నారు.
వడలు తినేసరికి అవుతుంది.
ఇంకా అందుకోసం నేనైతే బ్రేక్ఫాస్ట్ అయితే ఏం చేయలేదు. ఇంకా తనే తీసుకొని వచ్చారు బయట నుంచి.
తినేసేయండి అందరూ. ఇవి తినేసరికి పొట్ట నిండిపోదారు చూడు. ఆగవే, ఇడ్లీ ఉన్నట్టుంది. లేదు, ఫస్ట్ రెండే పెడతా, ఒక ఇడ్లీ ఒక వడ తినండి, తర్వాత చూస్తా.
ఆ!
ఎందుకంటే
ఇంకా ఫస్ట్ మా హస్బెండ్కి ఉన్న పిల్లలిద్దరికైతే పెట్టేశాను. ఇంకా వాళ్ళ ముగ్గురు బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయిందనమాట. ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా నేను కూడా బ్రేక్ఫాస్ట్ అయితే తినేసాను అనమాట. ఇంకా అరౌండ్ 10:30 అలా అయిందండి మా బ్రేక్ఫాస్ట్ అయిపోయేసరికి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే కొంతసేపు అయితే టీవీ చూసాము. ఇంకా టీవీ చూసిన తర్వాత ఇంకా లంచ్ ప్రిపేర్ అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా ఫస్ట్ అయితే మా పిల్లలిద్దరికైతే ఒక 1.5 గ్లాస్ రైస్ అయితే కడుగుతున్నాను అనమాట. నేను కడుగుతుంటే మా చిన్న పాప వచ్చేసి నేను కడుగుతా నేను కడుగుతా అనేసి వస్తుందన్నమాట. తనకి ఆ గిన్నె పట్టుకునే ఓపిక కూడా లేదు, అయినా కూడా నేను కడుగుతా నేను కడుగుతా అని వచ్చిందనమాట.
ఇంకా సర్లే అనేసి తన్నైతే పక్కకు పెట్టేసి ఇదిగోండి నేనైతే రైస్ అయితే కడిగేశాను. ఇంకా కొంతసేపు నానితే మంచిగా అవుతుంది. ఇక దట్టు కొంచెం వేడివేడిగా తినొచ్చు కదా, రైస్ కడిగేసి పక్కకు పెట్టేస్తే అన్నట్టు రైస్ కడిగేసాను. ఇంకా తర్వాత నాకు మా హస్బెండ్కి అయితే ఆ రోజు అరికెలు కడుగుతున్నాను అనమాట. అసలు మేము ఈ మధ్య అసలు వైట్ రైసే తినట్లేదండి, మొత్తం మిల్లెట్స్లోకే చేంజ్ అయిపోయాము. ఇదిగోండి అరికెలు అయితే కడిగేసి పక్కకు పెట్టేశాను. ఎందుకంటే మిల్లెట్స్ కాబట్టి కనీసం ఒక 4 to 5 hours అయినా నానబెట్టుకోవాలి. ఇంకా నెక్స్ట్ మిషన్లో బట్టలు కూడా వేసేసాను, ఎందుకంటే అందరి స్నానాలు అయిపోయాయి కాబట్టి. ఇంకా ఆ రోజైతే చిక్కుడుకాయ కర్రీ అనమాట. ఇది ఫ్రైడే రోజు నైట్ ఒలిచి పెట్టుకున్నాను. ఇంకా మీరు ఎవరైనా ఆ వీడియోని చూడకపోతే నా ఛానల్కి వెళ్ళి చూడండి, బాగుంటుంది ఫ్రైడే వ్లాగు. ఇంకా కడాయి పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసేసుకొని జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లిపాయ, అదేవిధంగా ఏంటంటే కొంచెం కరివేపాకు, ఆనియను, పచ్చిమిర్చి వేసానన్నమాట. అవి కొంచెంసేపు ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని ఇంకా కడిగేసుకున్న చిక్కుడుకాయ అయితే వేసానన్నమాట. ఇంకా దీన్ని అయితే కొంతసేపు సిమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఫ్రై చేసుకున్న తర్వాత దాంట్లోకి అయితే కొంచెం కొత్తిమీర రెండే రెండు టమాటాలు తీసుకున్నానండి, మీడియం సైజు. ఆ మీడియం సైజు టమాటాలు కూడా కట్ చేసుకొని అవి కూడా వేసేసాను. యాక్చువల్గా ఏంటంటే ఈ చిక్కుడుకాయ కూరలో మెంతికూర వేస్తే చేస్తే చాలా బాగుంటుందండి టేస్ట్. కానీ ఇంకా ఆ రోజు మెంతికూర అయితే తీసుకురాలేదు మా హస్బెండ్. ఇక కొత్తిమీర తీసుకొచ్చారు కదా మార్నింగ్, అందుకోసమే కొత్తిమీర ఎక్కువ వేసి అయితే చేశానన్నమాట. ఇంకా కర్రీ అవుతూ ఉంది పక్కకి. ఇంక ఎట్లాగో గిన్నెలు కూడా ఉన్నాయి కదా, మార్నింగ్ సర్వెంట్ వచ్చి తోమేసిపోయింది. చాలా గిన్నెలు వెళ్ళినాయి అనమాట. ఎందుకంటే ఫ్రైడే రోజు బాక్సెస్ ఉంటాయి కదా, ఇంకా అవి నేను ఫ్రైడే రోజు ఏమీ తోమను, ఇంకా అవన్నీ ఉంటాయి కాబట్టి ఇంకా కర్రీ చేసుకుంటూ గిన్నెలు అయితే సర్దేశాను తుడుచుకుంటూ. తర్వాత టమాటా ఉడికిపోయిన తర్వాత అందులోకి కొంచెం కారం, ఉప్పు, ధనియాల పౌడర్ అయితే వేసాను అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి, ఎందుకంటే చాలా లేతగా ఉన్నాయి అనమాట చిక్కుడుకాయలు. ఇక కర్రీ ప్రిపేర్ చేశాను. ఇంకా పిల్లలు ఇద్దరైతే చదువుకుంటున్నారనమాట. ఎందుకంటే సాటర్డే రోజు వాళ్ళకి ప్రిపరేటివ్ హాలిడే వచ్చిందండి, ఇంకా అందుకోసమే వేరే సబ్జెక్ట్స్ సాటర్డే రోజు చదవమంటే చదువుతున్నారు. ఇంకా ఇది వచ్చేసి ఏంటంటే అరౌండ్ 12:30 ఆ టైంకి అనమాట. అసలు సడన్గా వర్షం అండి, అసలు ఎంత పెద్ద వర్షం వచ్చిందో. మేము యాక్చువల్గా ఈవినింగ్ మార్నింగే వెళ్ళాల్సింది బయటకి, అది ఈవినింగ్కి వెళ్దాము అన్నట్టు పోస్ట్ పోన్ చేసాము. చూసేసరికి ఏమో ఫుల్ వర్షము. ఇంకా తర్వాత రైసు మిల్లెట్స్ కూడా వండేసాను. ఇంకా వండేసిన తర్వాత అంతలో మిషన్లో బట్టలు కూడా అయిపోయాయి. ఇంకా బట్టలు కూడా ఆరేస్తున్నాను అనమాట. ఆ వర్షం పడుతున్నా కూడా ఈ బట్టలు ఉతకడం మాత్రము తప్పదనమాట, డైలీ ఉతకాల్సిందే. ఇక ఉతికేసి కొంతసేపు బయట ఉంచేసి డైలీ నైట్ లోపల పెట్టేసి ఫ్యాన్ వేస్తున్నాను అనమాట. వర్షం వచ్చినప్పుడు అయితేనే ఆరుతున్నాయి, లేకపోతే ఆరట్లేదు. ఇంకా లంచ్ వచ్చేసి ఏంటంటే అరౌండ్ 1:30కి అలా అనమాట. ఇంకా లంచ్ చేయడం అయితే స్టార్ట్ చేసాము. ఫస్ట్ అయితే పిల్లలకైతే పెట్టిస్తున్నాను. ఇంకా ఫ్రైడే రోజు కొంచెం పుదీనా చట్నీ చేశాను కదా, ఇంకా అది కూడా ఉంది. ఇంకా అందుకోసమే ఓన్లీ చిక్కుడుకాయ కూరనే చేశాను. మ్యాంగో చట్నీ కూడా ఉంది. మ్యాంగో చట్నీ ఎక్కడిది అంటే మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్ వాళ్ళు ఇచ్చారంటండి, తీసుకొచ్చారనమాట. ఆంధ్ర స్టైలు మ్యాంగో పికిల్ చాలా డిఫరెంట్గా ఉందనమాట. అంటే ఆవపిండి ఎక్కువ వేసి చేశారు. ఇంకా అదే చూసారు కదా, అదే ఫస్ట్ తింటున్నారనమాట. ఇంకా దాని తర్వాత చిక్కుడుకాయ కూర కొంచెం కర్డ్ వేసేసుకొని ఇంకా అందరం అయితే లంచ్ అయితే చేసేసాము. ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత ఇది వచ్చేసి ఏంటంటే అరౌండ్ 4 o'clock ఆ టైంకి ఇదిగోండి బయటకైతే వెళ్తున్నాం. బయటకి ఎందుకు వెళ్తున్నాము అంటే దసరా నవరాత్రుల సెలబ్రేషన్స్కి మా పెద్ద పాప దుర్గామాత గెటప్ కోసం, కాస్ట్యూమ్ కోసం అయితే బయటికైతే వచ్చామన్నమాట.
అవసరం ఉండదు అనుకుంటా నాకు తెలిసి. ఈ జుట్టు పొడుగు ఉంది కదా చాలు.
ఇదిగోండి ఇక్కడైతే అసలు ప్రతి గెటప్కి సంబంధించిన ఫ్యాన్సీ డ్రెస్సెస్ అయితే దొరుకుతాయండి.
మళ్ళీ అది పెట్టి మొత్తం పీకి పడేస్తారు.
ఇంకా ఇంతకుముందు మా చిన్న పాప సీతా అమ్మవారిలాగా గెటప్ వేసినప్పుడు ఇక్కడే తీసుకున్నామన్నమాట.
అందరు పోకలు కిరీటాలు అట్లా తీసుకుంటారా?
ఇంకా అందుకోసమే ఇది అడ్వాన్స్ బుక్ చేసుకుందాం, ఎందుకంటే ఇప్పుడు అన్ని ప్లేసెస్లలో సెలబ్రేషన్స్ జరుగుతాయి కదా, ఇంకా అందుకోసమే ఎందుకైనా మంచిది అన్నట్టు ఒక 1 వీక్ ముందే వచ్చేసి బుక్ చేసుకుందాము, ట్రయల్ వేసి చూద్దాము
అట్లా కిరీటం తీసుకుంటే కంపల్సరీ విగ్గు ఉండాలి. ఆగదు ఆగదు. జరుపు. కవర్ చేయాలి.
భరతనాట్యం టైపే
కాస్ట్యూమ్ అనేసి
మళ్ళీ
కాకపోతే
వచ్చామన్నమాట.
ఇవన్నీ కనబడకుండా ఒకదానిపైన ఒకటి కడతా ఉండాలి నాడలు.
బ్లౌజ్ వేసాక ఇది వేసేయండి, ఇది వేసాక ప్యాంట్ వేయండి.
అవును.
ఇది
వచ్చిందా?
సేమ్ భరతనాట్యం టైప్ ఇది కూడా కావాలంటే స్కర్ట్.
ఇంకా కాస్ట్యూమ్ అయితే సెలెక్ట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా దాని కంప్లీట్ ఆర్నమెంట్స్ ఉంటాయి కదా, ఏంటి నెక్కు సంబంధించినవి, చెవులకు సంబంధించినవి, వంకీలు, వడ్డానము, ఇంకా అవన్నీ కూడా సెలెక్ట్ చేసుకున్నాము. తర్వాత కిరీటం కావాలంటే ఇదిగోండి కిరీటం కూడా చూస్తున్నాం అనమాట. కానీ ఓన్లీ తన హెడ్కి పెడితే మాత్రము కిరీటం లూజ్ అయిపోయింది అనేసి తను ఏమన్నారంటే విగ్గుతో పెట్టండి అంటే సరే అన్నట్టు ఇంకా విగ్గు పెట్టేసి కిరీటం కూడా పెట్టామన్నమాట. అయితే అప్పుడు బాగా సూట్ అయింది. కానీ ఇవన్నీ రెడీ చేసేటప్పుడు మాత్రం ఒక పెద్ద టాస్కే అనిపించింది అనమాట నాకు. ఇంకా త్రిశూలం ఒకటి ఇవన్నీ కూడా సెలెక్ట్ చేసేసుకొని పక్కకైతే పెట్టేసామన్నమాట. ఇంకా తను ఇదిగో చూసారు కదా, డ్రెస్సు, కిరీటము, ఇంకా ఆర్నమెంట్స్, ఇంకా విగ్గు, త్రిశూలం ఇవన్నీ కూడా ముందే అడ్వాన్స్గా బుక్ చేసుకొని అయితే వచ్చామన్నమాట. ఇవి పర్మనెంట్గా కొనుక్కోవాలంటే కూడా దొరుకుతాయండి అక్కడ, ప్రతి క్లాసికల్ డ్యాన్స్ కూడా దొరుకుతాయి అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే వచ్చేటప్పుడు జాంకాయలు, అదేవిధంగా కస్టర్డ్ యాపిల్స్, ఇదిగో పచ్చిమిర్చి ఆలు అయితే తీసుకొని వచ్చామన్నమాట. ఇంకా అవన్నీ పక్కకు పెట్టేసి ఇదిగోండి వచ్చిన తర్వాత మళ్ళీ ఇల్లంతా ఊడ్చేసాను అనమాట. ఈవినింగ్ ఇల్లు ఊడ్చేసిన తర్వాత పల్లీలు ఉండే అనమాట. ఫ్రైడే రోజు తీసుకొచ్చారు మా హస్బెండ్. ఆ పల్లీలేమో పొయ్యి మీద పెట్టారనమాట. ఆయనే వేయించుతున్నారు. కానీ ఏంటంటే మా చిన్న పాపకి సాటర్డే రోజు కూచిపూడి డ్యాన్స్ ఉంటుంది కదా, తనైతే డ్రాప్ చేద్దామని వెళ్ళారనమాట. ఇంకా సర్లే తను రావడానికి టైం పడుతుంది అన్నట్టు ఇంకా నేను పల్లీలు వేయించుకుంటూ ఇంకా కూరగాయలు తీసుకొచ్చాము కదా, ఫ్రూట్స్ పక్కకు పెట్టేసి చిల్లీస్ తీసుకొచ్చాము కదా, ఆ చిల్లీస్ కూడా తొడిమలు తీసేసుకొని ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటే, తొడిమలు తీసుకొని పెట్టుకుంటే నాకు కుక్ చేసేటప్పుడు చాలా ఫాస్ట్గా అయిపోతుంది అన్నట్టు అనిపిస్తుందండి. ఇంకా దట్టు ఎక్కువ రోజులు పచ్చిమిర్చి కూడా పాడవకుండా చాలా నీట్గా ఉంటాయి అన్నమాట. ఇదిగోండి చిన్నది కూడా డాన్స్ క్లాస్ నుంచి వచ్చింది. కానీ ఏంటంటే బయటికి వెళ్ళి వచ్చిన వెంటనే డాన్స్ క్లాస్కి వెళ్ళింది, ఫుడ్ ఏం తినలేదనమాట పాపం బిడ్డ. ఇంకా అందుకోసమే నీరసంగా ఉంది. ఇంకా పల్లీలు కూడా వేగిపోయాయి అనమాట. ఇంకా వేగిన తర్వాత కూర్చొని తలా కొన్ని కొన్ని పల్లీలు అయితే తినేసాము. ఇంకా ఆ రోజు స్నాక్ మాత్రము వేయించిన పల్లీలు అనమాట.
ఇంక ఇది వచ్చేసి ఏంటంటే మార్నింగ్ రైస్ ఉండు, ఇదిగోండి అరికలు మిగిలిందనమాట. ఇంకా మా హస్బెండ్ ఏమో అవి ఏమొద్దు నాకు బ్రకోలీ ఉంది కదా అది చేసుకొని తిందాము అన్నారు. నేనేమేం చేశానంటే ఆరెంజ్ పీల్ ఆఫ్ మాస్క్ పెట్టుకున్నాను అనమాట ఫేస్కి కొంచెం. ఇంకా ఫస్ట్ అయితే ఇదిగోండి బ్రకోలీని తీసుకొని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో అయితే పెట్టుకున్నామండి. ఇంకా దాంట్లోకి కొన్ని స్వీట్ కార్న్, ఇంకా ఒక క్యాప్సికము, క్యారెట్, ఆనియన్ ఇవన్నీ అయితే తీసుకున్నామన్నమాట. వీటిని అయితే ఒక్కొక్కటి ఫస్ట్ అయితే క్యాప్సికమ్ని కొంచెం ఏవైనా కొంచెం ఇది ఆనియన్ కూడా పెద్ద పెద్ద ముక్కల్లాగా కట్ చేసుకొని ఇలా సపరేట్ చేసుకొని పెట్టుకున్నాము. క్యాప్సికమ్ కట్ చేసుకున్నాం అనమాట. ఇట్లా పెద్ద పెద్ద ముక్కల్లా కట్ చేయడం వల్ల ఏంటంటే పంటికి బైట్ చేసేటప్పుడు తగిలితే చాలా మంచిగా అనిపిస్తుందండి. ఎందుకంటే ఆ డిష్ మనకు తినాలి అనే ఇంట్రెస్ట్ కూడా వస్తుంది అనమాట. ఇక క్యారెట్ని కూడా కట్ చేస్తున్నారు. ఈ డిష్ మొత్తము మా హస్బెండే చేశారనమాట. ఇలాంటి స్పెషల్ డిషెస్ చేయాలంటే ఆయన తర్వాతే అండి. ఇంకా నెక్స్ట్ కొన్ని బీన్స్ ఉంటే ఇంకా ఆ బీన్స్ కూడా కట్ చేశారనమాట. ఇంకా తర్వాత ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో కొంచెం బటర్ వేసుకున్నారనమాట. ఇది కంప్లీట్ ఆప్షనల్, ఆయిల్తో కూడా చేసుకోవచ్చు, కానీ బటర్ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. మేము కొంచెం ఎక్కువగానే యూజ్ చేస్తాము బటరు. ఇంకా బటర్ వేసేసి ఫస్ట్ అయితే బీన్స్, నెక్స్ట్ ఏంటంటే ఆనియన్, తర్వాత క్యారెట్, ఈ మూడు అయితే వేశారనమాట. ఇవన్నీ సిమ్ములోనే పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. దీన్ని కొంచెంసేపు ఫ్రై చేయాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా సాల్ట్ వాటర్లో వేసుకున్న బ్రకోలీ ఉంది కదా, ఇంకా ఆ బ్రకోలీని కూడా వేసారనమాట. ఇంకా బ్రకోలీని వేసుకున్న తర్వాత దాన్ని కూడా కొంచెం ఫ్రై చేసేసి నెక్స్ట్ కొంచెము మిరియాల పౌడరు, తర్వాత మేమైతే పింక్ సాల్ట్ అయితే వేసామన్నమాట. ఇంకా మిరియాల పౌడర్ వేసేసిన తర్వాత కొంచెం పింక్ సాల్ట్ వేయాలి. ఇంకా పింక్ సాల్ట్ వేసేసుకొని ఇంకా మళ్ళీ ఒకసారి అయితే కలిపేసుకోవాలండి. కలిపేసుకొని కొంతసేపు ఒక 2 to 3 minutes అయితే అలా వదిలేసేయండి. తర్వాత ఇదిగోండి స్వీట్ కార్న్ ముందు తీసి పెట్టుకున్నాం కదా, స్వీట్ కార్న్ క్యాప్సికమ్ రెండు వేసాం. ఎందుకంటే ఇవి కొంచెం క్రంచీగా ఉంటే బాగుంటుంది టేస్ట్. ఇంకా అందుకోసమే దీన్ని అయితే లాస్ట్కి వేసేసేయాలన్నమాట. వేసేసుకొని ఒక 2 to 3 minutes fry చేసుకున్నాం అనుకోండి, మన బ్రకోలీ స్టీర్ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. ఫైనల్గా కొంచెం లెమన్ పిండుకొని తినేసేయడమే అండి. ఇది వెయిట్ లాస్కి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇంకా దట్టు మా ఇంట్లో అందరు ఇష్టంగా కూడా తింటారు. ఇంకా అందరైతే పెట్టేశాను. పెట్టేసుకొని ఇంకా నేను కూడా తినేస్తున్నాను అనమాట. అందరు తినేసి నాకు కొన్నే మిగిల్చారనమాట. ఇంకెట్లాగో ఫస్ట్ కొన్ని పల్లీలు తిన్నాం కాబట్టి ఇంకా ఇవి తినేసరికే మా అందరి కడుపులు అయితే ఫుల్ అయిపోయాయండి. ఒక్క మా చిన్న పాప ఒక్కతే కొంచెం రైస్ తినిందనమాట, మ్యాంగో పికిల్ వేసేసుకొని. ఇంకెవ్వరు ఏం తినలేదు. ఇంకా తర్వాత కిచెన్లో కొన్ని పనులు ఉంటే చేసేసుకున్నానండి. చేసేసుకున్న తర్వాత ఇదిగోండి ఇవి వచ్చి ఐరన్ బట్టలు మార్నింగు కిందనే మా కమ్యూనిటీ కిందనే చేస్తారనమాట. ఇంకా తనైతే తీసుకొని వెళ్ళారు. ఇంకా తనైతే తీసుకొని వచ్చారు మళ్ళీ నైట్. ఇంక వాటిని ఎవరి బట్టలు వాళ్ళకైతే సర్దేసి ఎవరి కబోర్డ్లలో అయితే వాళ్ళ బట్టలు అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఇదేనండి ఈరోజు సాటర్డే మార్నింగ్ నుంచి నైట్ వరకు నా డేనైతే ఇలా స్పెండ్ చేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.